జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ ముప్పై నాలుగవ అధ్యాయము. అమృతంతో సమానమైన సరమ మాటలు విన్న సీత పరమానందభరితురాలైంది. రాముడు బ్రతికి ఉన్నాడు, మరణించలేదు అన్న మాటలు ఆమెకు కర్ణపేయములుగా వినిపించాయి. సీత సంతోషమును చూసి సరమ ఇంకా ఇలా అంది, ఓ సీత, ఇప్పటికీ ఈ విషయాలు మాత్రం సేకరించాను. నేను ఇప్పుడే పోయి మరిన్ని విశేషాలను సేకరించి తీసుకుని వస్తాను. నీవు నిశ్చింతగా ఉండు. ఎలా అంటే నాకు ఆకాశగమనము తెలుసు, హాయిగా ఆకాశంలో ఎగురుతూ వెళ్ళగలను అంది సరమ. ఆ మాటలు విన్న సీత సరమతో ఇలా అంది, సరమ, నీవు అటు ఆకాశంలో గాని ఇటు పాతాళంలో గాని నిర్భయంగా పోగలవని నాకు తెలుసు. రాముడు బ్రతికి ఉన్నాడని చెప్పావు, చాలా సంతోషంగా ఉంది. కానీ ఈ సమయంలో రావణుడు ఏం చేస్తున్నాడు, అతని యుద్ధతంత్రమేంటి అనే విశేషాలు కూడా తెలుసుకుని వచ్చి నాకు చెప్పగలవా? ఆ రావణుడు తన మాయలతో నన్ను మోహింపజేస్తున్నాడు. దానికి తోడు ఈ రాక్షస స్త్రీలను ప్రేరేపించి నన్ను భయపెడుతున్నాడు. కాబట్టి ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో తెలియడం లేదు. అందుకని రావణుని మాయల గురించి, అతడి యుద్ధతంత్రముల గురించి నాకు తెలియజేస్తే నేను నిశ్చింతగా ఉంటాను అని అడిగింది సీత. సీత మాటలకు సరమ ఇలా అంది, ఓ సీత, ఆ విషయం నాకు నువ్వు చెప్పవలనా? చిటికలో వెళ్ళి రాముని మంత్రాంగమంతా తెలుసుకుని వచ్చి నీకు చెబుతాను అని పలికి సరమ అక్కడి నుండి తొందరగా వెళ్ళిపోయింది. రావణుని మందిరమునకు వెళ్ళింది. రావణుడు తన మంత్రులతో మాట్లాడే మాటలను రహస్యంగా పొంచి ఉండి విన్నది. వెంటనే అశోకవనమునకు తిరిగి వచ్చింది. తన రాక కోసం ఎదురుచూస్తున్న సీతను చూసి ఇలా అంది, సీత, నీవు చెప్పిన ప్రకారము నేను రావణుని ఆంతరంగిక మందిరమునకు వెళ్ళాను. అక్కడ రావణుడు మంత్రులతో చర్చలు జరుపుతున్నాడు. రావణుని తల్లి కైకసి కూడా అక్కడే ఉంది. నిన్ను వెంటనే విడిచిపెట్టమని, రాముని వద్దకు పంపమని కైకసి తన కుమారుడు రావణుని బతిమాలుతూ ఉంది. ఆమె కాదు, అవిద్ధుడు అనే వృద్ధుడైన మంత్రి కూడా నిన్ను వెంటనే రాముని వద్దకు పంపమని, యుద్ధమును నివారించమని రావణునికి నచ్చజెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కైకసి అనిద్ధుడు రావణునితో ఈ విధంగా అంటున్నారు, జనస్థానంలో రాముడు ఒంటరిగా ఎంతమందిని చంపాడో నీకు తెలుసు కదా. అది తెలిసి కూడా ఇప్పుడు రామునితో యుద్ధం చేయడం అవసరమా? వెంటనే సీతను రాముని వద్దకు సగౌరవంగా పంపించు, యుద్ధమును నివారించు. అదీ కాకుండా నిన్న కాక మొన్న హనుమంతుడు అనే పేరుగల ఒక వానరము లంకలో సృష్టించిన బీభత్సము అప్పుడే మర్చిపోయావా?
ఆ వానరము నూరు యోజనముల సముద్రమును దాటి లంకకు వచ్చి సీతను చూసి లంకను తగలబెట్టి పారిపోయింది. ఒక్కడే ఇలా చేస్తే మిగిలిన వానరములు ఎంతటి ప్రళయాన్ని సృష్టిస్తారో ఆలోచించు అని పరిపరి విధాల రావణునికి నచ్చచెప్పడానికి ప్రయత్నించారు. కానీ రావణుడు సుతారము వారి మాటలు వినలేదు. ఎన్ని చెప్పినా రావణునికి నిన్ను విడవడం ఇష్టం లేదు. యుద్ధంలో చావడానికైనా ఇష్టపడుతున్నాడు కానీ నిన్ను విడవడానికి ఇష్టపడడం లేదు ఆ రావణుడు. సీత, రావణుడికి పోయే కాలం దాపురించే ఎవరు చెప్పినా వినడం లేదు. వాడు రాముడి చేతిలో చావడం తథ్యం. నువ్వు నీ భర్త రామునితో కలిసి అయోధ్యానగర ప్రవేశం చేయడం ఖాయం అని చెబుతూ ఉండగానే భూమి కంపిస్తున్నట్టు యుద్ధభేరీలు మోగడం, వానరసేనల గర్జనలు, హూంకారాలు వినిపించాయి. అవి విన్న రాక్షసులు రావణుడు చేసిన అపరాధమునకు మనమంతా నాశనం కాబోతున్నాము అని ఆందోళన చెందుతున్నారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ ముప్పై నాలుగవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.